హరే కృష్ణ. ఈ మధ్యనే నేను Toronto లో ఉన్న హరే కృష్ణ టెంపుల్కి వెళ్ళాను. ఇది ISKCON ఆలయం, అంతర్జాతీయ స్థాయిలో ఉన్న భక్తి మార్గ సంస్థ. ఈ ఆలయం 243 అవెన్యూ రోడ్లో ఉంది. బయట నుంచి చూస్తే ఆలయం చాలా అందంగా, శుభ్రంగా కనిపిస్తుంది. లోపలికి అడుగు పెడితే మనసంతా క్షణాల్లోనే ప్రశాంతంగా మారిపోతుంది. అక్కడ మనం దర్శించగలిగే దేవుళ్ళు గౌర నిత్యానందుడు, శ్రీ శ్రీ రాధా గౌర గోపీనాథులు, జగన్నాథుడు, బలరాముడు, సుభద్ర అమ్మవారు. ఇవి కేవలం విగ్రహాలు కాదు, చూస్తూ ఉంటే మనలో భక్తి ఉప్పొంగిపోతుంది. వీరి అలంకరణ చాలా చక్కగా ఉంటుంది. ప్రతిరోజు కొత్త తులసి పుష్పాలతో తీర్చిదిద్దుతారు. ఆ సమయంలో అక్కడ హరే కృష్ణ కీర్తన జరుగుతుంది. భక్తులు అందరూ కలిసి భజన చేస్తున్నారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అన్న మంత్రం వినిపిస్తూనే ఉంటుంది. ఆశ్చర్యంగా అదే సమయంలో నాకు నా స్నేహితుడు కూడా అక్కడే కనబడ్డాడు. ఇద్దరం కలిసి ఆ దివ్యమైన వాతావరణాన్ని ఆస్వాదించాం. ఆ తరువాత భగవద్గీత క్లాస్ మొదలైంది. పూజారి గారు చాలా సరళమైన పదాల్లో భగవద్గీత బోధించారు. చిన్న చిన్న ఉదాహరణలతో అందరికీ అర్థమయ్యేలా చెప్పారు. ఆ క్లాస్ వల్ల నాకు నిజంగా ఆంతరంగికంగా చాలా శాంతి కలిగింది. శనివారం, ఆదివారాల్లో అక్కడ ప్రసాదం ఫీస్ట్ ఉంటుంది. ఈ రోజుల్లో ఏ రకమైన ఆహారాన్ని తినాలో కన్ఫ్యూజన్ ఉండొచ్చు, కానీ అక్కడ ఇచ్చే ప్రసాదం స్వచ్ఛంగా, శుద్ధంగా, భక్తితో చేసిన ఆహారం. పక్కనే ఉన్న Govindas రెస్టారెంట్, ఇది Toronto లో శాకాహార ప్రియులకి చాలా ఇష్టమైన ప్లేస్. ఇక్కడ ఆహారం ఒక భోజనమే కాదు, ఇది ఒక ఆఫరింగ్లా అనిపిస్తుంది. అలాగే అక్కడే ఉంది Temple స్టోర్. ఈ స్టోర్లో మనకు దొరికేవి జపమాల, తీర్థపాత్రలు, గీతా పుస్తకాలు, తులసిమాలలు మరియు గోమయ ఉత్పత్తులు కూడా. ఇవి ఇంట్లో ఉంటే కూడా ఒక దైవీ శక్తిని తీసుకొచ్చినట్లే అనిపిస్తుంది. చిన్నపిల్లలు అక్కడే నడుస్తూ జపం చెప్తూ ఉన్నారు. వాళ్ళల్లో భగవద్గీత మీద ఉన్న ఆసక్తి చూస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. అలాంటప్పుడు మనకే శోధించాలనిపిస్తుంది, మనం ఎంత దగ్గరలో ఉన్నాం భగవంతునికి అని. బయటకు వచ్చినప్పుడు నాకు ఒక్క భావనే మిగిలింది, ఇంకోసారి త్వరగా రావాలి, ఎక్కువ టైం గడపాలి. ఈ ఆలయం మనిషి మనస్సును మార్చగల శక్తి కలిగిన స్థలం.
హరే కృష్ణ, శ్రీ రాధేశ్యామ్.